2024లో నారా లోకేష్ గారు పోటీ చేస్తే తిరుగులేని మెజార్టీ 30,000కు పైనే లోకేష్ గారు గెలుస్తారు.
ఎందుకు గెలవాలనుకుంటున్నారు లోకేష్?
ఎందుకు గెలవాలనుకునేది ఆయన చేసే సేవలో మంగళగిరి నియోజకవర్గానికి
ఏం చేశాడు?
ఏం చేశాడు? ఉచిత వైద్యం,
హ్మ్. హ్మ్.
పెళ్ళిళ్ళ పేరెంటాలకు వాటర్ ట్యాంకు, పెళ్లి కానుకలు, అన్నా క్యాంటీన్లు, ఇంకేం చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓడిపోయినా కానీ ఈ నియోజకవర్గానికి వచ్చి పట్టించుకుని 23 సంక్షేమ కార్యక్రమాలు.
ఓకే. మీ ఎమ్మెల్యే ఏం చేయట్లేదంటారా?
మాకు ఎమ్మెల్యే కాదు ఆడి,
హ్మ్.
మాకెవరో తెలియదు. మా ఎమ్మెల్యే అంటారేంటి?
మంగళగిరి ఎమ్మెల్యే ఎవరో తెలీదా మీకు?
తెలుసు, మాకు కాదుగా ఎమ్మెల్యే, మాకు లోకేష్ గారు ఎమ్మెల్యే.
ఆ! ఆ! <chuckles>
అది
ఆ! 2019లో మంత్రిగా ఉన్నప్పుడు చేయనిది 2024లో గెలిస్తే చేస్తాడని అనుకుంటున్నా.
ఎందుకు చేయలేదు?
హ్మ్.
ఎందుకు చేయలేదు? గ్రామీణ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పల్లెలోనూ 23,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసిన ఘనత ఒక లోకేష్ గారికే ఉంది.
హ్మ్. హ్మ్.
అది
ఆ! 2024లో సీఎం ఎవరవుతారనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు.
దేనికి సీఎం ఎందుకు అవ్వాలనుకుంటున్నారు చంద్రబాబు?
నువ్వు అసలు ఆ క్వశ్చన్లు మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు.
ఆ! హ్మ్. వీళ్ళు సంక్షేమం సంక్షేమం చేస్తున్నాం, అభివృద్ధి చేస్తామని అంటున్నారు కదా! మరి అతన్ని కాదని మీకు ఎలా వస్తారని అంటున్నారు.
ఏం సంక్షేమం చెప్పు, ఏం సంక్షేమం చెప్పు, ఏం సంక్షేమం చేస్తున్నాడు?
హ్మ్. అమ్మ ఒడి ఇస్తున్నాం అంటున్నారు.
ఎంతమందికి
మీరు చెప్పండి సార్.
ఇస్తున్నాడు అమ్మఒడి?
హ్మ్.
ఎలిజిబుల్ వాళ్ళు అందరికి ఇస్తున్నాడా?
హ్మ్.
ఇవ్వట్లేదుగా.
2014లో అవినీతి చేశాడు కాబట్టి జైలుకి పంపించామని అంటున్నారు. దాన్ని మీరేమంటారు దానికి?
కోర్టులో కాగితాలు వేయమనండి, కోర్టులో ఛార్జ్షీట్లో నిరూపించమనండి.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు లేదు, కోర్టు లేకగా కోర్టులు చివాట్లు పెడుతుంది.
హ్మ్.
Please like and subscribe Eagle Andhra.